తలమీద గురుని హస్తము మోపుమనలేను అతివ చేతుల టొంగలైన బడుదు. పెద్దల స్తుతి చేసి ప్రేమనందగలేను బోట్ల హాస్యము చేసి తిట్లబడుదు. తొర్రి గవ్వైన భక్తున కీయగాలేను పైడి కంటెలు వేతు భామినులకు. సాపచింపైన సజ్జనున కీయగలేను పరుపులు గొనియిత్తు పడతులకును. పరమసాధులు బిలిచితే పలుకజాల మదవతులు నన్ను రోసిన మందలింతు. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజన కల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, గురువు వద్దకు వెళ్ళి తలపై చేతిని ఉంచి ఆశీర్వదించమని కోరలేను. కానీ స్త్రీలతో టొంగలకు కూడా నేను సిద్ధపడతాను. పెద్దలను స్తుతి చేసి వారి ప్రేమను పొందలేను. కానీ వారిని అవహేళన చేస్తూ వారితో తిట్లు కూడా తింటాను. చిల్లి గవ్వ కూడా భక్తునికి ఇవ్వలేను. కానీ బంగారు కంటెలు భామలకు ఇస్తాను. సజ్జనునికి చినిగిన చాప ముక్క కూడా ఇవ్వలేను. కానీ పడతులకు పరుపులు కొనిస్తాను. పరమ సాధువులు పిలిచినప్పటికీ పలుకలేను. కాని మదవతులైన స్త్రీలు నన్ను అసహ్యించుకున్నప్పటికీ నేనే కల్పించుకొని వారితో మాట్లాడుతాను అంటూ సమాజములోని దుర్మార్గాలను తనపై ఆపాదించుకుంటూ వీటికి దూరంగా ఉండాలని ప్రబోధిస్తాడు శేషప్ప. సమాజములో వికృతమైన చేష్టలను తన సాహిత్య అస్త్రముతో ఇలా చీల్చి చెండాడిన శేషప్ప చిరస్మరణీయుడు.